ఇదిగో వంకాయ చెట్లలో అయితే తోటకూర ఎంత బాగా మొలిచింది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉంది. ఈరోజు ఇదంతా అయితే తీసేసుకుందామండి. లేతగా ఉన్నప్పుడే ఆకుకూరలు అయితే చాలా టేస్టీ అవుతాయి కదా, అందుకోసమనే ఈరోజు అయితే ఇది కట్ చేసుకుందాం. నేను వంకాయ మొక్క ఉంది కదా, అందుకోసమని ఇది వెదగాలడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను ఆకుకూర అయితే వేర్లతో సహా తీసేస్తున్నానండి. ఇవైతే తీసేసుకుందాం. మనం ఆకుకూర విత్తనాలు చల్లకుండానే ఇవైతే ఆకుకూర చాలా ఫ్రెష్గా అయితే మొలుస్తుందండి. ఇది ఇంకో కుండీలు అనమాట. ఇది చూడండి, ఇది కూడా తీసేసుకుందాం. ఇక్కడ కూడా ఉంది, ఇదిగో ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇదిగోండి, ఇవైతే అల్లం చెట్లు. ఇవి అల్లం అయితే నాటుకున్నాను. ఈసారి పసుపుతో పాటు అల్లం కూడా పెంచాలనుకుంటున్నా. దీంట్లో కూడా మనకు మంచిగా ఆకుకూర అయితే మొలిచిందండి. ఇదైతే తెంపేసుకుందాం. ఇదిగోండి, ఈ రోజుకైతే ఇది సరిపోతుందని నేను కొంచెం అయితే తెంపుకున్నాను. ఇంకా ఉంది కానీ చిన్న చిన్నగా ఉందన్నమాట. అది నెక్స్ట్ టైంకి కట్ చేసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ subscribe చేసుకోండి.